కూటమి ప్రభుత్వం డొనేషన్స్ కోసం మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయాలని కుట్ర పన్నుతుందని అనకాపల్లి జిల్లా విద్యార్థి విభాగం అధ్యక్షులు బొడ్డపల్లి హేమంత్ కుమార్ శుక్రవారం అనకాపల్లి వైసీపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన పేర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డి తీసుకువచ్చిన మెడికల్ కాలేజీలను ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు అప్పగించాలని చూస్తుందన్నారు. కేవలం మెడికల్ సీట్లు అమ్ముకోవడానికే ఫ్రీ ఫోర్ వంటి కార్యక్రమాలను తెరపైకి తీసుకువచ్చారని ఆరోపించారు. నారాయణ, చైతన్య వంటి విద్యా సంస్థల కోసమే ఇదంతా చేస్తున్నారని విమర్శించారు. చివరికి ఏపీకి కేటాయించిన 700 సీట్లను వెనక్కి పంపేందుకు మెడికల్ కౌన్సిల్కు లెటర్ రాసిందన్నారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన విదేశీ విద్యాదీవెన వంటి పథకాలు ఎంతో మంది విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపాయని ఈ సందర్భంగా గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం పెద్ద మొత్తంలో డొనేషన్లు వసూలు చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు కాలేజీలుగా మార్చేందుకు ప్రయత్నిస్తుందన్నారు. అదేగాని జరిగితే డాక్టర్ కావాలనుకునే పేద మధ్యతరగతి విద్యార్థుల కల కలగానే మిగిలిపోతుందని అన్నారు. ఇందుకోసం తెరపైకి తెచ్చిన జీవోని ప్రభుత్వం వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. లేకుంటే తీవ్ర పరిణామాలు ఉంటాయని కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా IT wing అధ్యక్షులు పల్లెల సాయికుమార్, అనకాపల్లి నియోజకవర్గ విద్యార్థి విభాగం అధ్యక్షులు రాయి రాజా, యలమంచిలి విద్యార్థి విభాగం అధ్యక్షులు చదరం అప్పలనాయుడు, నర్సీపట్నం విద్యార్థి విభాగం అధ్యక్షులు కిల్లాడ శ్రీను, అనకాపల్లి యూత్ మడక కార్తిక్ పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే మా రాష్ట్ర విద్యార్థి విభాగం అధ్యక్షులు పనుగంటి చైతన్య గారి ఆదేశాల మేరకు, అలాగే మన అనకాపల్లి జిల్లా పార్టీ అధ్యక్షులైన శ్రీ గుడివాడ అమర్నాథ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ ప్రెస్ మీట్ అనేది నిర్వహించడం జరుగుతుందండి. సో ఇందులో భాగంగా ముఖ్యంగా చూస్తే కూటమి ప్రభుత్వం ఏర్పడే ఆల్మోస్ట్ సంవత్సరం దాటిందండి. మనకు ఒక కొత్త విధానం అనేది తీసుకురావడం జరిగింది. ఏంటి అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. సో ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ చూపించి కేవలం మన ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చారో అవి ప్రైవేట్ చేస్తాం అనే ఒక విధానంతో ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏదైతే ఏర్పాటైందో వాళ్ళు ఫాలో అవుతున్నారండి. సో ఏదైతే ఇప్పుడు గవర్నమెంట్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో ప్రైవేట్ పరం చేస్తున్నారో దానివల్ల మెడికల్ సీట్లు అనేవి అమ్ముకోవడం కోసమే ఆ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ క్రియేట్ చేశారు. సో ఇందులో భాగంగా ఏంటి అంటే గవర్నమెంట్ ఎప్పుడైనా సరే మెడికల్ విద్యార్థులకి ఫ్రీగా కొంచెం చదువుకునే అవకాశం, లేదంటే ఎస్సీ ఎస్టీ అన్ని కమ్యూనిటీలకు కూడా ఫ్రీగా సీట్లు రావాలి చదువుకోవాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఏమో కోవిడ్ లాంటి సందర్భాల్లో కూడా ఈ కాలేజీలు పనికొస్తాయి, మనకి ఎక్కువ మంది డాక్టర్స్ వస్తారు అనే ఉద్దేశంతో ఈ కొత్త కాలేజీలు క్రియేట్ చేశారు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాటిని ప్రైవేట్ చేస్తాము, ఆ సీట్లను అమ్ముకుంటాము, ఆ సీట్లతో వ్యాపారం చేస్తాము అని చెప్తున్నారు. సో ఇది ఎంతవరకు సమంజసం అండి?
అలాగే ఈ ప్రైవేట్ సిస్టమ్ ఎందుకు తీసుకొచ్చారు అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది ప్రజలకు ఉపయోగపడేది కాదండి, కేవలం శ్రీ చైతన్య నారాయణ కాలేజీలకు ఉపయోగపడడం కోసం అది క్రియేట్ చేశారు. ఎందుకు? ఇదే ప్రైవేట్ కాలేజీలు ఫ్రీగా చదివిస్తే ఏమొస్తుందండి? గవర్నమెంట్కి ఏమి ఇన్కమ్ రాదు, మా ప్రైవేట్ విద్యార్థులకి ఏమి ఇన్కమ్ రాదు. సో మేము ఏంటంటే ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెడతాం. శ్రీ చైతన్య నారాయణ ఒక లక్షల లక్షల డొనేషన్లు ఎలా అయితే వసూలు చేస్తున్నారో మేము అలా డొనేషన్లు వసూలు చేసి గవర్నమెంట్ కాలేజీలో ప్రైవేట్కి ఇచ్చి నడిపిస్తాం అంటున్నారు. సో దీనికి సంబంధించి విద్యార్థి విభాగం తరపున మేము ఆల్రెడీ 2 సార్లు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అయినా సరే ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. ఇప్పటికొచ్చి గవర్నమెంట్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో 700 దాదాపు సీట్లు రావాల్సినవి రెడీగా ఉంటే తిరిగి ప్రభుత్వం ఏం రాసిందంటే లేక అయ్యచ్చచ్చే మాకు సీట్లు వద్దు, మాకు వచ్చిన సీట్లు కూడా క్యాన్సిల్ చేసేయండి అని ఒక రిక్వెస్ట్ లెటర్ తిరిగి పంపించింది. ఏది? ఆంధ్ర మెడికల్ కౌన్సిల్ మాకు నేషనల్ మెడికల్ కౌన్సిల్కి లెటర్ పంపించింది. మాకు వద్దండి ఈ 700 సీట్లు మేము ప్రైవేట్ పరం చేస్తాం, మేము ప్రైవేట్ సీట్లు ఎన్నైతే అన్ని మాకు అలాట్ చేసుకొని మేము చదివించుకుంటాం అని చెప్పేసి. సో ఈ ఏదైతే ప్రైవేట్ ఇప్పుడు మనం గవర్నమెంట్ కళాశాలలు కట్టారో అవి ప్రైవేట్ పరం అవ్వడం వల్ల రెండు రకాల నష్టాలు అయితే జరుగుతున్నాయండి. ఒకటి, మెడికల్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నష్టం జరుగుతుంది. అదే గవర్నమెంట్ హాస్పిటల్ ప్రైవేట్ కళాశాల ఏదైతే ఉందో దాని ప్లేస్లో ఒక గవర్నమెంట్ బిల్డింగ్ 400-300 పడకల ఆసుపత్రి ఫామ్ అవ్వచ్చు, దాన్ని కూడా ప్రైవేట్ పరం చేస్తున్నారు. అంటే ఏంటి, వైద్యం పరంగా కూడా ప్రజలకు నష్టం జరుగుతుంది. ఇదే రాష్ట్రంలో మీరు సేవలు చేసుకోవచ్చు, లేదంటే ఈ దేశంలో సేవలు చేసుకోవచ్చు వైద్య రంగంగా అని చెప్పేసి ఇచ్చింది. మనకి లాస్ట్ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో చూసుకున్నా మీరు ఈ విదేశీ విద్యా దీవెన పేరుతో అందులోని చాలామంది ఎంబీబీఎస్ స్టూడెంట్స్కి ఫ్రీగా సీట్లు ఇప్పించి బయట దేశాల్లో చదువుకోవడానికి ఆర్థిక సాయం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈ ప్రభుత్వం ఏంటి, అక్కడి నుంచి చదువుకొని తిరిగి ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. సో దీన్ని మేము విద్యార్థి విభాగం తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. అలా నుంచే ఎన్టీఆర్ యూనివర్సిటీలో అన్ని జిల్లాల నుంచి పెద్ద ఎత్తున మా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే మా విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షుడు అంటే పొనగంటి చైతన్య గారి ఆదేశాల మేరకు పెద్ద ఎత్తున ఎన్టీఆర్ యూనివర్సిటీకి విద్యార్థి విభాగం తరపున అన్ని జిల్లాల నుంచి చేరుకొని పెద్ద ఎత్తున ముట్టడి కార్యక్రమం అయితే చేస్తున్నాము. సో ఈ లోపు ప్రభుత్వం దిగొచ్చి ఖచ్చితంగా మేము ఏమైతే డిమాండ్స్ చేస్తున్నామో మెడికల్ విద్యార్థులకి పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఇవ్వాలి, ఏదైతే బయట దేశాలు చదువుకొని వచ్చిన వాళ్ళు. ఇంకొకటి, ఏదైతే గవర్నమెంట్ కాలేజ్ జగన్మోహన్ రెడ్డి గారు కట్టారో అవి గవర్నమెంట్ సమక్షంలోనే నడవాలి. ప్రైవేట్ పరం చేస్తే మాత్రం ఇంతకన్నా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం.